అందరికీ నమస్కారం. నమస్కారమే కదండి మన సాంప్రదాయపు సంస్కారం. Kalki tho kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe.
నమస్కారం. మీకు ఇప్పుడు ఒక నీతి కథ చెప్పబోతున్నాను. అనగనగనగనగా ఒక ఊరు. ఆ ఊర్లో పంట పొలాలు, జంతువులు, రకరకాల పక్షులు అన్నీ ఉన్నాయి ఆ ఊర్లో. పక్కనే ఒక అడవి, మధ్యలో ఒక నది. నది వర్షాకాలం వల్ల బాగా ప్రవహిస్తూ ఉంది. ప్రవహిస్తూ ఉంటే ఈ వర్షాకాలంలో వర్షాలు లేని కారణంగా వర్షాల వల్ల జంతువులకి మంచి ఆహారం కూడా దొరకడం లేదు అక్కడ. మనుషులు అంటే ఇంట్లో స్టోరేజ్ చేసి పెట్టుకుంటారు కాబట్టి ఉంటుంది కాబట్టి ఉంటుంది కానీ జంతువులకు దొరకలేదు అక్కడ. అక్కడ ఒక నక్క కూడా ఉంది ఆ అడవిలో, ఒక ఏనుగు ఉంది, అన్ని జంతువులు ఉన్నాయి. కాకపోతే నక్కకి బాగా ఆకలి అవుతా ఉంది, ఏం దొరకడం లేదు అక్కడ. అది దూరంగా చూసి దూరంగా పంట పొలాలు కనబడుతున్నాయి దానికి. అక్కడ ద్రాక్ష తోటలు, చెరుకు తోటలు, అన్ని రకరకాల తోటలంతా ఉన్నాయి అక్కడ, పండ్ల తోటలు అన్నీ ఉన్నాయి. నక్క ఆలోచించింది, ఇప్పుడు నేను అవతలకు పోవాలంటే ఏం చేయాలి అని ఒక ఆలోచన చేసి ఏనుగును ఉపయోగించుకుంటే మనం పోయి అక్కడ తినొచ్చు బాగా అని ప్లాన్ చేసింది. అదే మామూలుగా జిత్తులు మారు నక్క అనేది అదే అనమాట. ఆ దీనివల్ల ఏనుగు దగ్గరికి వెళ్ళి, బావా బావా నీకు కూడా ఆకలిగా ఉంది నాకు తెలుసు, నాకు కూడా ఆకలి అవుతా ఉంది, మనం ఇద్దరము అవతల పొలాల్లో కనుక వెళ్తే నువ్వు చెరుకు తినొచ్చు, నేను గ్రేప్స్ తినొచ్చు, నా ఆకలి తీరుతుంది, నీ ఆకలి కూడా తీరుతుంది అని చెప్పి చెప్పిందంట. దానికి సంతోషంగా ఏనుగు తలకాయ ఊపి సరే వెళ్దామనేసి నక్కని పైన ఎక్కమని చెప్పిందంట. ఎక్కితే నక్క నక్కని తీసుకుని నదిలో దిగి ఏనుగు మెల్లిగా ఈదుకుంటూ ఈదుకుంటూ ఆ పక్క అవతల ఒడ్డుకి చేరిందంట. చేరంగానే నక్క ఏం చేసిందంటే, ఏనుగు బావా ఏనుగు బావా నువ్వు వెళ్ళి చెరుకులు తింటా ఉండు, నేను గ్రేప్స్ తినే వస్తాను అని చెప్పి చెప్పిందంట. దానికి సరే అని ఏనుగు తలకాయ ఊపి నువ్వు వెళ్ళు, నేను తింటా ఉంటా, నువ్వు తినేసి రాపో అని చెప్పిందంట. గ్రేప్స్ దగ్గరికి వెళ్ళి నక్క గ్రేప్స్ తినింది. దానికేమో చిన్న కడుపు, ఒక కొన్ని గ్రేప్స్ తినగానే కడుపు నిండిపోయింది దానికి. ఏనుగు పెద్ద జంతువు కదా, దానికి చెరుకులు తింటానే ఉంది, దానికి తీరలేదు, ఆకలి తీరలేదు. ఈ నక్క ఏం చేసిందంటే లేట్ అయిపోతున్న ఆలోచనతో, దురుద్దేశంతో గట్టిగా ఒక నక్క కూత కూసింది, కుయ్యి అని. ఆ నక్క అరుపులు విని పక్కన పల్లెలో ఉన్న రైతులందరూ వచ్చినారు. వచ్చి కర్రలు తీసుకుని వచ్చి అక్కడ రాగానే నక్క కనబడలే అక్కడ వీళ్ళకి, ఏనుగు కనబడింది. అయ్యో ఏనుగు చెరుకు తోటను తినేస్తా ఉంది, తరమండి దాన్ని, కొట్టండి కొట్టండి అనేసి అందరూ కర్రలతో కొట్టినారు దాన్ని.
కొట్టగానే అది పాపం తిరగబడలేదు వాళ్ళ మీద. ఎందుకంటే ఏనుగు తిరగబడితే వాళ్ళని కొట్టచ్చు కావాలి తిరిగి, కానీ కొట్టలేదు అది ఎక్కడ కూడా. ఎందుకంటే ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ గమ్మన వెళ్ళిపోయింది, తప్పు తెలుసు కాబట్టి, నేను చెరుకు తోటలు తిన్నాను కాబట్టి వాళ్ళు నన్ను కొట్టారు అని దానికి అర్థమైంది. రైతులంతా కూడా తిరిగి వెళ్ళిపోయినారు. ఇంకా ఎక్కడ నక్కలేం కనబడలేదు కదా వెళ్ళిపోయినారు. వెళ్ళిపోతే అప్పుడు మెల్లిగా నక్క పొదల చాటు నుంచి వచ్చి ఏనుగు దగ్గరకు వచ్చి, ఏనుగు బావా ఏనుగు బావా నిన్ను వాళ్ళు కొట్టినారా, సారీ సారీ నేను అర్చడం లేదు జరిగింది, నన్ను క్షమించు, నాకు ఎప్పుడైనా కానీ ఏమైనా తింటే అరవందే అరగదు నాకు, కాబట్టి నేను అట్లా గట్టిగా అరిచినాను, ఏమనుకోవద్దు అంటే సరేరా అనేసి ఏనుగు దాని భుజాల మీద ఎక్కించుకొని మళ్ళీ నక్కని నదిలోకి దిగి ఇంక అడవిలోకి వెళ్ళాలి కదా, వెళ్తూ వెళ్తూ నది మధ్యలో ఆగింది. ఆగి ఆగి ఏమనిందంటే, నక్క బావ నక్క బావ నేను కూడా ఏమన్నా తింటే నీళ్ళల్లో మునగందే నాకు ఆకలి తీరదు, కాబట్టి నేను కూడా ఇక్కడ మునుగుతున్నానంటే, అయ్యయ్యో ఎట నేను కొట్టుకెళ్ళిపోతానేమో అని అంటున్నారు నక్క. నీ ఇష్టం, నువ్వేం చేసి నేనైతే మునుగుతున్నాను అనేసి మునిగింది నీళ్ళల్లో. నక్క నదిలో ప్రవాహంలో కొట్టుకొని వెళ్ళిపోయింది. దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే, నీతి ఇక్కడ ఎవరికైనా మనం సహాయం చేసిన వాళ్ళకి మనం వీలైతే సహాయం చేయాలి, లేకపోతే చేయకపోయినా పర్వాలేదు. అంతేగాని దురుద్దేశంతో నక్క అరుపులాగా అరిస్తే నక్క చేస్తే జరుగుతుందని నేను మీకు కథలో నీతి చెప్పదలుచుకున్నాను.